ఇక కాంగ్రెస్ వాగ్దానాలు పల్లెజనం నమ్మడం లేదు. ఇప్పటికే ఒకసారి మోసపోయి గోసపడుతున్న ప్రజలు పంచాయతీ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం రామచంద్రపురం గ్రామంలో ఎమ్మెల్యే జారే ఆది నారాయణ వచ్చి ప్రచారం చేసినా అభివృద్ధి జరుగుతుందని ఊదరగొట్టినా జనం నమ్మలేదు. అధికార పార్టీకి ఓటు వేయాలన్న బెదిరింపులు, ప్రలోభాలను పక్కన నెట్టి గులాబీ పార్టీని గుండెల్లో పెట్టుకున్నారు. తిరుగులేని విజయవంతం అందించారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించాలనే ఆశతో అధికార కాంగ్రెస్ అనేక అరాచకాలకు పాల్పడింది. బెదిరింపులు, ప్రలోభాలు, పోలీసుల ఒత్తిడి ఇలా సామదాన భేద దండోపాయాలను ప్రయోగించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం రామచంద్రాపురం గ్రామంలో కూడా ఇలాంటి పరిస్థితులే కనిపించాయి. సాక్షాత్తు aswaraopeta MLA జారే ఆదినారాయణ సోదరి పోటీ చేసిన ప్రజలు ఓడించి తగిన గుణపాఠం చెప్పారు. ఏడు వందల తొంభై రెండు మంది ఓటర్లు, సుమారు పదిహేను వందల మంది జనాభా ఉన్న పంచాయతీ. ఇక్కడ గెలవాలనుకున్న అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆదినారాయణ వచ్చి ప్రచారం చేశారు. గ్రామాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. ఊళ్ళో అందరికీ ఇందిరమ్మ ఇళ్లు ఇస్తానన్నారు. రెండు కోట్ల నిధులు కేటాయిస్తానని హామీ కూడా ఇచ్చారు. గ్రామాన్ని ఇందిరమ్మ ఇళ్లకు పైలట్ ప్రాజెక్టుగా తీసుకుంటానని నమ్మబలికారు. అందరికీ ఇళ్లు ఇస్తానన్నారు. సీసీ రోడ్లు, లైట్లు, అనేక హామీలిచ్చారు. కానీ జనం నమ్మలేదు. రెండేళ్లుగా రామచంద్రాపురంలో తట్టెడు మట్టి కూడా తీయని ఎమ్మెల్యే ఇప్పుడేం అభివృద్ధి చేస్తాడని తిరగబడ్డారు. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన పంచాయతీ కార్యాలయం పనులు కూడా ఆగిపోయాయి. కేసీఆర్ సర్కార్ ఇచ్చిన మంచినీరు బోరు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త ఓ బిందెడు నీళ్లు తేలేదు. ఇవన్నీ చూసిన పల్లెజనం బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేని విజయం కట్టబెట్టారు.